ఇది పిఆర్ స్టంట్ అండి. బాబుకి సాధ్యం అవుతుంది కానీ jagan కి పవన్కి సాధ్యం కాదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు వెళ్ళి ఇప్పుడు మీరు ఆలోచించండి, ప్రాక్టికల్గా చెప్పాలంటే ఓ షాపు దగ్గర దిగితే ఆ చుట్టుపక్కల ఎవడు జనం ఉండడా? చిల్లర కొట్టు దగ్గర మొత్తం ఖాళీగా ఉంటుందా రోడ్డు అంతా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బాబు గారి వెహికల్స్ వచ్చి అక్కడ దిగి ఆ తర్వాత అక్కడికి వెళ్తే ఒకే ఒక్క వ్యక్తి అక్కడ ఉంటూ మాట్లాడటం, ఆ తర్వాత అతన్ని ఎక్కించుకుని కారులో తీసుకెళ్ళడం, వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అక్కడ డబ్బులు ఇవ్వటం, ఇక్కడ ఈయన జేబుకి అదేది చొక్కాకి మైక్ ఉంది, అవతల ఆ చర్మకారుడు చొక్కాకి మైక్ ఉంది, అవతల మైక్.
హ్మ్. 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 ఆ! అదంతా ఆ! అవును. అదంతా పెట్టిందేలెండి.
అది ఒక పిఆర్ టాక్టిక్స్.
అవును. కరెక్టే. హ్మ్.
అదేంటంటే నరేంద్ర మోడీ దగ్గర నేర్చుకున్నారు ఈయన.
హ్మ్. ముందే రెడీ జేస్తారు.
నరేంద్ర మోడీ మీరు చూడండి, ఒక గుడికి దర్శనానికి వెళ్తే ఇక ఎవ్వరు ఉండరు అక్కడ, ఇంక్లూడింగ్ వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఉండరు, పార్టీ మంత్రుల నాయకులు కూడా ఎవ్వరు ఉండరు, కంప్లీట్ ఓపెన్గా ఉంటుంది, చుట్టూతో బ్లాక్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి దానికి కూడా అదొక పిఆర్ టాక్టిక్స్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అది మామూలుగా సొంత కార్యకర్తలకి పెద్ద తృప్తి ఉంటుంది కానీ మిగతా జనాలు లైట్ తీసుకుంటారు అది.
అవునా? హ్మ్.
ఎందుకంటే ఒక సీఎం దగ్గరికి ఇప్పుడు ఇంకోటి క్రౌడ్ పుల్లర్ అనేటటువంటి కాన్సెప్ట్ దగ్గరికి వచ్చేటప్పటికి పవన్ అట్ట కుదురుతుందా?
హ్మ్. హ్మ్.
అక్కడ నుంచుంటే ఆగుతారా జనం?
హ్మ్.
నువ్వు కార్లు అడ్డం పెట్టినా, పెద్ద పెద్ద క్రేన్లు అడ్డం పెట్టినా ఎగిరి మీద పడిపోతారు అక్కడ.
హ్మ్. హ్మ్.
jagan దగ్గర ఆపలేరు జనాల్ని.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు దగ్గరికి వచ్చేటప్పుడు కార్యకర్తలు ఎక్కువ ఉంటారు ఇక్కడ.
హ్మ్.
కార్యకర్తలు మీరు ఆగండి, అక్కడ షూట్ జరుగుతుందంటే ఆగుతారు.
హ్మ్. ఆ! ఆపుతారులెండి.
వీళ్ళకి అభిమానులు ఎక్కువ, అభిమానులు ఆపలేరు.
ఖచ్చితంగా ఆపందిలే. హ్మ్. అవును.
బాయినెట్ల మీదకి ఎక్కి కూర్చునే జన అభిమానులు వీళ్ళు.
హ్మ్. హ్మ్. కాపోతే ఒక ముఖ్యమంత్రి ఎప్పుడూ ప్రజల్లోనే ఉన్నాడు. నెల నెలొచ్చేసరికి ఖచ్చితంగా ఏదో ఒక టూర్‌లో ఎవరో ఒకళ్ళు ఇంటికొస్తారు అనేదైతే ఎళ్తుంది కదా! అది మంచిది కాదా?
అదే కాదు, రోజు ఆయన తిరుగుతూనే ఉన్నారు.
అవును. హ్మ్.
ఇది ఓన్లీ నెలకి ఒకటే, ఈ కాకుండా ప్రతి చోట వెళ్ళిన చోటల్లా కూడా ఏదో ఒక అంటే పిఆర్ టీమ్ ఏదో చాలా టాక్టికల్గా చేస్తుంది, మంచి కాన్సెప్ట్ అది.
అవును. ఆ! తిరుగుతున్నారు. హ్మ్. చేస్తుంది. అవును. అదే అంటున్నాను. హ్మ్.
గబక్కన ఒక షాప్ దగ్గర ఆపడం, ఇది jagan.
హ్మ్.